Hello friends, Boyakonda. ఇక్కడ చరిత్ర ప్రకారం పూర్వకాలంలో నవాబులు పుంగనూరు పట్టణంపై దండెత్తి వచ్చారంట. అప్పుడు అక్కడున్న ప్రజలు ఏం చేయాలో తెలియక భయపడిపోయి గంగమ్మని కాపాడమని అడిగినారంట. అప్పుడు ఆవిడ ఒక ముసలావిడ రూపంలో వచ్చి అక్కడ వారందరినీ కాపాడిందని చరిత్ర ఉంది. దాంతో అక్కడున్న వాళ్ళంతా తమతోనే ఉండిపోవాలని చెప్పి అడిగితే వాళ్ళ కోరికతో ఆ దేవత ఇక్కడ నిలిచిందంట. అప్పుడు అక్కడున్న వాళ్ళంతా ఒక మేకపోతును బలి ఇచ్చి తమ మొక్కులను తీర్చుకున్నారంట. అప్పటి నుంచి ఆ సంప్రదాయం ఇలాగే కొనసాగుతుంది ఇప్పటికి కూడా. గంగమ్మ నవాబులపై యుద్ధానికి వెళ్ళినప్పుడు కత్తితో రెండుగా చీల్చేసిన గుండు కూడా ఇక్కడే ఉంది. అట్లే ఇక్కడ తీర్థాలు తీసుకొని పోయి ఇళ్ళల్లో పంటలపై చల్లుకుంటే అంతా మంచిగా జరుగుతుంది అందరి నమ్మకం. అసలు ఈ కొండకి boyakonda అని పేరు ఎందుకు వచ్చిందంటే ముందు బోయవాళ్ళు ఎక్కువ ఉండేవాళ్ళంట ఇక్కడ, అందుకోసమని ఈ కొండకు boyakonda అని పేరు వచ్చింది. అమ్మవారి మూలస్థానం రణబేరి గంగమ్మ. ప్లీజ్ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.